తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు తీర్పు వెలువరించనుంది. దీని మీద మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇప్పటికే స్థానిక సంస్థలు బాగా ఎన్నికల నిర్వహణ ఆలస్యమైందంటూ మొన్నటికి మొన్న హైకోర్టు ప్రభుత్వ తరఫు న్యాయవాదిని ప్రశ్నించడం జరిగింది. ఈరోజు దాఖలైన పిటిషన్లపై వాయిదా ముగియడంతో తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
రహీం, తెలంగాణలోని స్థానిక సంస్థల ఎన్నికలపై నమోదైనటువంటి 6 పిటిషన్లకు సంబంధించి ఈరోజు విచారణ చేపడుతుంది హైకోర్టు. ఈ నేపథ్యంలో కూడా అంటే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా అంటే ఏడాదిన్నర అవుతుంది, ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించట్లేదు అంటూ కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అదేవిధంగా గత సంవత్సరం 2024 ఫిబ్రవరిలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన పదవీ కాలం ముగిసింది. అప్పటి నుండి ఈ స్పెషల్ ఆఫీసర్ల పాలనే నడుస్తుంది, అంటే గ్రామ పంచాయతీలు కావచ్చు, ఇటు ఇతర స్థానిక సంస్థలకు సంబంధించి. సో ఈ నేపథ్యంలో కూడా ఆ పాలన కుంటుపడిపోతుంది, అభివృద్ధి జరగట్లేదు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి వెంటనే నిర్వహించాలని కూడా ఇప్పటికే పిటిషన్ నమోదైంది. అదే దీంతో పాటు హైకోర్టు ఇటు ఎలక్షన్ కమిషన్ కు తెలంగాణ ప్రభుత్వానికి కూడా మందలించింది. అసలు ఎందుకు నిర్వహించట్లేదు ఎన్నికలు, కారణం ఏంటి అంటూ కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ తో పాటు తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించడంతో కూడా ఎలక్షన్ కమిషన్ గడువు అడిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా 25 రోజులు టైం ఇవ్వాలని కూడా సమయం కోరింది. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటికే కులగణన జరిగింది. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ కూడా ప్రభుత్వం ఒక ప్రత్యేకంగా చట్టాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఈ క్రమంలో కూడా లేట్ అయింది. ఖచ్చితంగా ఇది ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఎన్నికలు నిర్వహించలేకపోయాం అని చెప్పేసి ప్రభుత్వం హైకోర్టుకు ఇచ్చింది. దీంతో రిజర్వ్ చేసింది తీర్పుని. ఈ రోజు హైకోర్టు తీర్పు వెలువరిస్తుందని చెప్పొచ్చు. ఇంకోవైపు మాజీ సర్పంచులు ఇప్పటికీ అంటే మా పెండింగ్ బిల్లులు రావట్లేదు, అదేవిధంగా అన్ని రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి మమ్మల్ని అంటే ఎన్నికలు ప్రభుత్వం నిర్వహించకపోతే మమ్మల్ని మళ్ళా సర్పంచులుగా కొనసాగించేందుకు అవకాశం కల్పించాలంటూ కూడా ఇటు హైకోర్టును మాజీ సర్పంచులు ప్రశ్నించిన పరిస్థితి ఉంది, అంటే కోరిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఒకవైపు మాజీ సర్పంచులు తమల్ని అంటే ఎన్నికలు నిర్వహించకపోతే సర్పంచులుగా కొనసాగించాలని వారు కోర్టుకు వెళ్లారు. ఇంకోవైపు ఎన్నికలు జరగట్లేదు అంటూ కూడా 6 పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో కూడా ఈరోజు హైకోర్టు తీర్పు వీటిపై ఎన్నికలపై తుది తీర్పు వెలువరించింది. సో తీర్పు కోసం మాత్రం ఆసక్తిగా చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుంది అనేది మాత్రం చూడాలి.
Okay, right Srinivas, right, thank you for update.